ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారు, బావగారితోనే వాడు.
ఓకే.
అయితే ఈ మధ్య బాలయ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు, మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు, ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి, మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్నీ తెలుసు, సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్.
అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం?
అర్థం ఏంటంటే నాకు జరుగుతున్నంతా తెలుసు, చేసిందంతా మా బావ, ఈ పార్టీ నాశనం చేసిందంతా మా బావ, తన కోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం, సమయం వచ్చినప్పుడు నేను చూస్తాను, అంతా నాకు తెలుసు.
ఇప్పుడు ఆ సినిమా ఏదో కథానాయకుడు మహానాయకుడు అని తీశారు, అందులో మీరేగా విలన్.
నేను అసలు చూడనే చూడలేదు, చూడను.
కాదు, మిమ్మల్నే విలన్గా చూపించారు సార్ అందులో.
అవును చెప్పారు చెప్పారు చెప్పారు
భాస్కర్ రావు గారే మొత్తం ఇదంతా యాంటీగా నడిపించి మా నాన్నగారి మొత్తం అని మొత్తం అందులో చూపించారు.
నడిపించి ఇదంతా చంపేశాడు అది చూపించాడు.
చంద్రబాబు నాయుడు గారినేమో అందులో హీరోని చేశారు, మిమ్మల్ని విలన్ చేశారు.
అవును అవును.
మీరేమో ఇక్కడ రివర్స్లో చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్.
అంటే బె నేను చెప్పటం కాదు, మీ మీరు కూడా ఆ మాట అంటే ఎట్లా, వాళ్ళు రివర్స్గా చూపించారు. వాస్తవం ఇది. మీరు ఈ స్టేజ్లో నేను ఇంత వయసు వచ్చినాక అది కాదయ్యా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం. వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు, అవాస్తవాలే ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు. కనుక అది మీరు గ్రహించాలి, ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయండి, పబ్లిక్లో తెలుసుకుని చేయండి. నిజానిజాలు అప్పుడు తెలుసు. మీరు ఒక సైడ్నే కొమ్ముగాసి నడిస్తే ఎట్లా
అంటే ఇప్పుడంతా ఈ సినిమా, ఇప్పుడు బాలకృష్ణ గారని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక హైప్లో ఉన్నారు, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు.
ఉంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు దానికి తోడు ఇప్పుడు ఈనాడు, రామోజీరావు గారు వీళ్ళందరూ ప మంచి సర్క్యులేషన్లో ఉన్న పత్రికలు, వాళ్ళు వాళ్ళు చెప్పిందే రాస్తారు, అదేగా జనాలు నమ్ముతారు.
అదేనా మీరు. కానీ భగవంతుడు ఏదంటే రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే కొద్ది రోజుల్లోనే అవి కూడా బయట.
ఎప్పుడన్నా కాదు సార్, ఎప్పుడన్నా
ఇంకా సత్యధర్మాలు పనిచేస్తున్నాయి సమాజం మీద. సత్యధర్మాలకు భగవంతుడు మన్నిస్తాడు.
ఇవన్నీ మొత్తం ఇదంతా జరిగిన తర్వాత ఎప్పుడన్నా ఎన్టీ రామారావు గారు మీ దగ్గరకు వచ్చి ఏమన్నా పశ్చాత్తాపడడం, బాధపడడం అనేది జరిగింది?
ఎన్టీ రామారావు స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారిని మీడియేట్ చేయమని అడిగాడు. స్వామివారు నా దగ్గరికి వస్తే నేను వల్ల కాదన్నా, అంతే. ఆయన నేను కలవటం ఎప్పుడు లేదు.
మీరు ఎందుకని మళ్ళీ రామారావు గారి దగ్గరికి వెళ్ళలేకపోయారు?
నేను ఎందుకు వెళ్తాను,
మీ మీ స్నేహితుడు, మీరిద్దరు కలిసి పార్టీని ప్రారంభించి ముందుకు తీసుకెళ్లారు.
ఎందుకు వెళ్తాము, ఎందుకు ఎందుకు వెళ్తాము?
అదే అది ఒకటే, ఇద్దరం కలిసే గోదావరిలో మునిగాం, ఇద్దరు కలిసే ఒకటే మంచం మీద పడుకున్నాం, ప్రచారం చేసాం, ఒకటే కంచంలో అన్నం తిన్నాం, అవన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. అతను అతను అల్లుడు కావాలనుకున్నాడు, రామోజీ కావాలనుకున్నాడు, రామోజీ చెప్పింది నిజం అనుకున్నాడు, అంటే వెళ్ళిపోయాడు. నువ్వు బొంబాయి నుంచి వచ్చి అమెరికా నుంచి వచ్చేసి ఇమ్మీడియట్గా నన్ను పార్టీ నుంచి తీసేసావు కదా, నన్ను అడిగావా, నన్ను పిలిచావా, క్యాబినెట్ పిలిచి ఏంటి ఇది అంతా చెప్తున్నారు ఏమిటని చెప్పి అడిగావా? లేదుగా. కనుక నేను ఎట్ట వెళ్తాను? నేను గవర్నర్కి ఏం చెప్పాను, మేము అతనికి విత్డ్రా చేస్తున్నాం సపోర్టు, మాకు అవసరంలో ముఖ్యమంత్రి, ఆపోజిషన్ లీడర్కి కూడా మేము సపోర్ట్ చేస్తాం. అయితే అతను ఏం చేశాడు, ఆ పిచ్చి గవర్నరు, అతను ఇన్ఎక్స్పీరియన్స్ మ్యాన్, ఢిల్లీ వాళ్ళు మీకే ఇవ్వమంటున్నారు అని నాకు ఫోన్ చేశారు. నాకు వద్దండి, ఆపోజిషన్ లీడర్కి ఇవ్వాలా గవర్నమెంట్ పడిపోయినప్పుడు, ఆపోజిషన్ లీడర్ కాదంటే అప్పుడు మీరు ఆలోచన చేసుకోండి. కమ్యూనిస్టులు కూడా లెటర్స్ ఇచ్చారు మీకే సపోర్ట్ అని, ఇంకా వాళ్ళు ఇచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు ఇచ్చారు, మరి మీకే మిమ్మల్ని పిలవమని ఢిల్లీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి. నాకు వద్దండి, మేము అతనికి మీద సపోర్ట్ విత్డ్రా చేసుకుంటున్నాం, మాకు ముఖ్యమంత్రి అవసరం అంటే పొద్దు నుంచి సాయం దాకా ఇదే నడుస్తూ ఉంది. సాయంత్రం రెండున్నరకి నా పక్కన చేరిన సన్నాళ్ళు కొంతమంది మంత్రుల వాళ్ళ కోరికతో ఆ ఏంట్లో ఒప్పేసుకో అని చెప్పి వీళ్ళంతా గోవా చేసి దాన్ని తీసుకు తీసుకుపోయారు.
అప్పుడు ఒప్పుకున్నారు మీరు.
అది
నెల రోజులు ఉన్నారు.
అంతే నేను అప్పటికే ఎత్తుకుపోయారుగా, అప్పటికే ఎమ్మెల్యేలు అంతా ఎత్తుకుపోయారు, చాలామంది ఎత్తుకుపోయి దాచేశారు.
నెల తర్వాత సో మీకు అప్పటికి ఇష్టం లేదు, కానీ మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
నేను అయిష్టతగానే అయిష్టతగానే అయ్యాను. ఎవ్రీబడి నోస్ it, అయిష్టతగానే
కానీ ఇది నెల రోజుల తర్వాత మీకు అనిపించలేదా సార్ అది కంటిన్యూ చేయాలి, లేకపోతే దాన్ని ఇంకా మీరు అప్పుడు ఏమన్నా స్ట్రాటజికల్గా ఏమన్నా ఆలోచించుంటే అది కంటిన్యూ అయ్యేదేమో కదా?
ఇరుక్కుపోయాను ఇరుక్కుపోయాను బురదలో, ఎట్ట బయటపడతాను? నా ఎమ్మెల్యేలు చంపేస్తారు, వాడు మంత్రుల కోరికలో ఉన్నారు,
ఓకే. ఆహా, మీ ఎమ్మెల్యేలే మిమ్మల్ని చంపడానికి రెడీగా ఉన్నారా?
అంతేగా చంపుతారుగా, ఆటోమేటిక్గా చంపుతారు,
<laughs> సో మీరు పక్కకి తప్పుకున్నారు.
అంతేగా, మెదలకుండా ఊరుకోను, వేరే ప్రయత్నాలు.
ఓకే. ఇప్పుడు జనరల్గా అంటే చంద్రబాబు నాయుడు గారిని పాజిటివ్ కోణంలో చెప్పాలంటే ఇప్పటికీ స్టిల్ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పుకుంటారు. చంద్రబాబు నాయుడు గారే కాదు చాలామంది హైదరాబాద్ని ఇవాళ ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, ఆయనే ఈ హైదరాబాద్ని డెవలప్ చేశారని చెప్పుకుంటారు. ఎంత ఎంతవరకు వాస్తవం సార్ అది?
నేను కామెంట్ చేయను దాని మీద. నేను ఇక్కడ స్టూడెంట్ని, ఇక్కడే హైకోర్టులో ప్రాక్టీస్ చేశాను. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మా అన్నగారు ఇక్కడ ఉద్యోగం చేస్తుండ్రు, అందుకని ఆంధ్ర నుంచి చదువుకుంటుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడే చదువుకోరా అని పెట్టాడు, ఇక్కడికే వచ్చి. విశాలాంధ్ర కాకముందే నేను హైదరాబాద్లో, నేను ఇప్పుడు హైదరాబాద్ వచ్చి అరవై ఏడులో డెబ్బై ఏడు, నేను ఇప్పుడు ఎనభై ఎనిమిది. కనుక నేను ఇప్పుడు అతను హైదరాబాద్ని డెవలప్ చేశాడు అంటే నమ్మే పరిస్థితిలో నేను లేను.
Because I know A B C D of Hyderabad.
So ఆయన ఆయన ఏం లేదంటారు, ఆయన పాత్ర ఏం లేదంటారు.
నేను ఏమీ అన్ను, అది నేనేమి అన్ను. ఎందుకన్నారు ఆ విషయాలు? అది ఒక అరే ఒక ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్నో కొన్ని రోడ్లు వేస్తాం, ఎన్నో కరెంటు స్తంభాలు పోతాం, హాళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటాం.
అది కూడా ఇప్పుడు మీలాంటి వ్యక్తులు వాటి గురించి ఒక క్లారిటీ ఇస్తే.
ఏముంది అందులో? డెవలప్ ఏంటి? ఏంటి హైదరాబాద్లో డెవలప్ చేసేది ఏముంది? Hyderabad is such a centrally situated area. మనం రాకముందే హైదరాబాద్ని రెండవ రాజధానిగా అనౌన్స్ చేశారు సదరన్ రాష్ట్రాలకు.
హ్మ్.
హైదరాబాద్కు ఉన్న ఇంపార్టెన్స్ వేరు. ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఏడు లక్షలే హైదరాబాద్లో, ఏడు లక్షలే. ఇప్పుడు కోటిన్నర రెండు కోట్లు ఉందని అంటున్నారు అంటున్నారు.
కోటిన్నర జనాభా.
కనుక ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ క్లైమేటిక్ కండిషన్స్ కాస్త బాగా ఉంటాయి అని. ఆ మద్రాసు నుంచి వస్తున్నారు, బొంబాయి నుంచి వస్తున్నారు, బెంగళూరు నుంచి వస్తున్నారు. బెంగళూరు క్లైమేట్ కూడా అందులో వాటర్ ఉంటుంది అక్కడ క్లైమేట్లో, అందుకని స్నీజింగ్ అది వస్తుంది. అందుకని ఎక్కువగా తాగుతూ ఉంటారు వాళ్ళు, ఆ స్నీజింగ్ కూడా, పిల్లి కూతురే కూడా.
హ్మ్.
బొంబాయి ఏమో హాట్ హాట్ కనుక ఇక్కడికి వస్తూ ఉంటారు, కాస్త ఇల్లు ఎది కట్టుకుంటూ ఉంటారు, చెట్లు అవి ఉన్నాయి చల్లగా ఉందని చెప్పి. అందుకని ఇక్కడ ఏముంది ఇంకా అంత తప్పితే ఎవరు చేసేది ఏముంది? ఇప్పుడు ఈయన వచ్చి నేను చేసేసాను, తెలంగాణ అంతా ఇది చేశాను, రాజా ఎవరు చేసేది ఏముంది? వాళ్ళు వచ్చారు, ఇల్లు కట్టుకుంటున్నారు, కట్టుకుని ఇది ఇండియా, ఇండియాలో టౌన్ ఇల్లు కట్టుకుంటున్నారు, డెవలప్ అవుతుంది, ఏముంది?
హ్మ్. హ్మ్.
బట్ కాస్త క్లైమేటిక్ కండిషన్స్ బాగా ఉంటాయి ఇండియాలో ఉన్నట్లు ఉన్న టౌన్స్లో. చెమట పట్టదు, సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు, అలాంటి అయినా దాని చేత కొంతమంది ఇండస్ట్రీస్ అయ్యి రావడానికి అవుతుంది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ని తీసుకురావడం, మైక్రోసాఫ్ట్ని తీసుకురావడం, లేకపోతే ఇక్కడ సైబర్ టవర్స్ నిర్మించడం, ఇవి చేయడం వల్లే హైదరాబాద్కి ఖ్యాతి వచ్చింది అని.
నేను మాట్లాడన్నా కదా, because హైదరాబాదీనే నేను. Though I come from high Andhra, I'm Hyderabadi. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను.
హ్మ్.
కానీ ఇక్కడే చదువుకున్నా, ఇక్కడే ప్లీడర్ని, ఇక్కడే గుర్రస్వారి నేర్చుకున్నా, ఇక్కడే డైరెక్టర్, అన్నీ ఇక్కడే నేను. అక్కడున్న ఆంధ్రాలో పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు ఉన్నాను గుంటూరులో. కనుక హైదరాబాద్ గురించి నేనేదో చేసా. ఇప్పుడు రామారావు గారు అక్కడ ఏదో ఆర్చి కట్టించాడు రోడ్డు మీద, నేనే డెవలప్ చేశాను చెప్తే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో కొన్ని పనులు చేస్తూ ఉంటాం, అవి నేను చేశాను కనుక హైదరాబాద్ ఎలా అయిందనంటే తెలుగు తక్కువ మాట. అది part
ఆ పాయింట్ పట్టుకుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్ అంటారు.
part of the duties of the chief minister, part of the duty. ఎక్కడ ఉంటున్నామో అక్కడ రాజధానిని డెవలప్ చేయటం, ఆ రోడ్లు కసకంకర వేయించడం, తారేయించడం, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the duties. అయ్యే ఉంది.
హ్మ్.
అది నేను చేశానంటే నువ్వు హైదరాబాద్ నువ్వు కనిపెడితే అది వేరే విషయం.
హ్మ్.
హైదరాబాద్ ముస్లిమ్స్ ఇక్కడ బాగా ఉంది ఏరియా అని చెప్పి వాడు కట్టారు. హైదరాబాద్ వాళ్ళు కనిపెట్టారు అంటే సంతోషం.
హ్మ్.
అదే హైదరాబాద్ ఏం డెవలప్ చేసేది నువ్వు?
డెవలప్ చేశారంటే మాత్రం యాక్సెప్ట్ చేయరు. ఆ!
ఏంటి డెవలప్ చేసేది? ఏరోడ్రోమ్ కట్టడం ఈ ఈయన ఇవన్నీ ఇదివరకు ఉన్నాయా కదా.
హ్మ్.
ఇదివరకు చిన్న ఏరోడ్రోమ్ ఉండదు, పెద్ద ఏరోడ్రోమ్ చేశారు. కనుక అయ్యా అవన్నీ చిల్లర చేయమ్మా, ఇంకేదైనా అడగండి.
అప్పుడు నేను నాకు ఇదే డౌట్ సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఓకే. ఏ మీరు ఆయన గురించి ఎప్పుడు కొంచెం యాంటీగానే మాట్లాడారు.
నేను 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 పాజిటివ్గా యాంటీగా ఆ విషయాలు నేను టేకప్ చేయటం.
పాజిటివ్ యాంగిల్ ఏం లేదా చంద్రబాబు నాయుడు గారిలో? హ్మ్.
అక్కడ ఏంటంటే ఆహా అప్పుడు ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రిగా కొన్ని డ్యూటీస్ ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని అవకాశాలు ఉంటాయి.
మంచితనం ఏం లేదా చంద్రబాబు నాయుడు గారిలో? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అవకాశాలు ఉన్నప్పుడు కొన్ని నైజాం గారి గోడ అవతల నడిపించి కాస్త రోడ్డు వెడల్పు చేసాం, చేశాడు అతనే.
హ్మ్.
సో అతను డెవలప్ చేసేసాడు. అవన్నీ part of the duties of the government అండి.
హ్మ్.
దానికి రామా చెప్పాగా రామారావు గారు అవి చేశాడు, బొమ్మలు పెట్టాడు. మద్రాసులో బీచ్లో అన్ని బొమ్మలు చూసి వచ్చి ఇక్కడే బొమ్మలు పెట్టాడు ఆయన.
హ్మ్.
పెట్టేసి హైదరాబాద్ చాలా డెవలప్ చేశారు. ఇలాంటి మాటలు అయ్యి తప్పు. హైదరాబాద్ కూడా ఎన్నో సిటీలతో పాటు ఇది కూడా డెవలప్ అయింది. ఇప్పుడు ఢిల్లీ ఎంత డెవలప్ అయింది, అయితే అక్కడ ముఖ్యమంత్రి చేసేసిందా?
హ్మ్.
కనుక
ఇప్పుడు మీరు రామారావు గారి గురించి ఆహ్, అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో ఇప్పుడు చెప్పారు. బట్ ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉందంటే రామారావు గారు స్టిల్ ఇప్పటికీ దేవుడు.
దేవుడు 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 మీరే సృష్టించారు, మీరే మీరే సృష్టించారు దేవుడు అని.
మీడియానా?
అతను తప్పుడు పని చేశాడంటే ఎవరు వినరు, నమ్మరు.
ఆ! ఆ!
అమ్మో రాముడు భీముడు సినిమాల్లో రాముడు భీముడు సినిమాలు వేశాడు కదా, అదే బొమ్మలు గుర్తొస్తాడు అట్లా.
హ్మ్.
కనుక ఆ డిస్కషన్లో వెళ్ళ ఇప్పుడు ఏమిటి ఏమి ఇప్పుడు ఈ ఈ డిస్కషన్ వల్ల ఏమిటి ఉపయోగం సమాజానికి?
ఆ! నిజంగా ఆ దేవుడు లాంటి వ్యక్తి కాదంటారా మీరు?
మనం మాట్లాడేది ఏమిటి, మెసేజ్ ఏమి ఇవ్వగలం, ఏం చేస్తాం?
హ్మ్.
అతను అలాంటి వ్యక్తి కాదు, ఎవరు నమ్మరు కదా అని చెప్పినా తీసేయండి అది.
కానీ ఇప్పుడు మార్పు వస్తుంది సార్.
అది
చాలామంది ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఆంధ్రాలో కావచ్చు, జనాల్లో కావచ్చు, సోషల్ మీడియా విపరీతంగా ఆహ్, పెరిగిన తరుణంలో మీలాంటి వ్యక్తులు చెప్పడం వల్ల కొందరన్నా ఓకే. నమ్మే సిట్యుయేషన్ ఉంది.
నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ భావాలు వాళ్ళవి, మా భావాలు మావి, అంతే.
హ్మ్.
ఉన్న ఫ్యాక్ట్స్ అవి.
సో, రామారావు గారైతే దేవుడు కాదు.
నేను ఆహా నేను నమ్మ అది మళ్ళీ దేవుడు మనిషి దేవుడు అవుతాడా? అదో పిచ్చి, సినిమాలు పిచ్చి. మనం ఏం చేస్తాం మనం ఏం చేస్తాం ఓ పిచ్చి.
ఆ!
ఇప్పుడు ఎవడో మెడ్రాసులో ఎవడో ఒక కుర్రాడు ఎవడో ఉన్నాడు కూడా సినిమాలు తీస్తుండు, సినిమాలు రజనీకాంత్ వాడంటే పిచ్చి అక్కడ జనానికి.
ఎవరు రజనీకాంత్ గారా? ఆ!
అనేదంటే తంతారు మనల్ని, కొడతారు వాళ్ళు.
ఆ! ఆ!
పిచ్చి పోరే ఎందుకు మనకెందుకు సినిమాలు గోల మనకెందుకండి?
ఓకే.
అయ్యే మనం తీసిన వాళ్ళం కాదు, అందులో యాక్ట్ చేసిన వాళ్ళం కాదు, అది చూడాలని కోరుకున్న వాళ్ళం కాదు. ఎప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమాని ఎప్పుడు చూడ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.